తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో మహిళా నాయకులు గత తెలంగాణ ఉద్యమాలను గుర్తు చేస్తూ ప్రస్తుతం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తీసుకొచ్చినటువంటి డిమాండ్స్ లో భాగంగా అంబేద్కర్ పూలే మహాజన సంఘం మహిళా విభాగం రాష్ట్ర కన్వీనర్ బాకారం లావణ్య మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించిన ప్రత్యేక చట్టం ఏర్పాటుకై కూడా ఉద్యమించాలని తెలియజేశారు. ఉచిత విద్య, వైద్యం, ఆరోగ్యము కాకుండా విదేశీ విద్య కూడా ఉచితంగా అందించే ఒక డిమాండ్ కూడా తీసుకు ఉంటే బాగుంటుందని అన్నారు.
ఉంటుంది. ఇదివరకే అసెంబ్లీ నియోజకవర్గాలను మనం పనిచేసినాం, అన్ని నియోజకవర్గాల్లో పనిచేసినాం. మనం చేసిన
అటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే రానున్న ఎలక్షన్లు 2017 నియోజకవర్గాల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ 17 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అన్ని పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా నా తరపున నేను పర్సనల్ గా చెప్పేది ఏంటంటే, ఏది కూడా అమ్మ అడగందైనా అన్నం పెట్టదు. కాబట్టి మనమందరి బాధ్యతగా మాకున్నటువంటి ఏదైతే 250 గజాల ఇళ్ల స్థలమే కానివ్వండి, మనం ఫోరం తరపు నుంచి ఏవైతే డిమాండ్స్ మనం పెడుతున్నామో ఆ డిమాండ్స్ ని అనుక్షణం అనునిత్యం
ఎవరైతే అఘాయిత్యాలు పాల్పడరో వాళ్ళకి ఎమ్మటే శిక్షించాలి, ఉరి శిక్ష వేయాలి, కఠినంగా శిక్షించాలి. ఆ శిక్ష వేస్తే వేరేటోళ్ళు కూడా భయపడి అమ్మాయిలంటే మహిళలంటే భయపడే విధంగా ఒక చట్టం అనేది తీసుకురావాలి వీలైతే. లేదంటే ఒకటి 16లో పెట్టైనా సరే మా మహిళల రక్షణ కోసం మాకు ఏదైనా కల్పించాలని నా విన్నపం అండి. ఇంకొకటి ఏంటంటే మన విదేశీ విద్య, విద్య వేరు విదేశీ విద్య వేరు కాబట్టి మనం ఎంత చేసినా పిల్లల కోసమే కాబట్టి ఉచితంగా విదేశీ విద్య ఒకటి కూడా ఇందులో యాడ్ చేస్తే బాగుంటుందని విన్నపము. Thank you, thank you so much అండి.